పరిచే ఆధిక్యత దేవుడిచ్చినందుకు వందనాలు. నా చేతిలో బంజారా బైబిల్ పట్టుకొని ఉన్నాను. బంజారా ప్రజలకు కూడా ఈ ప్రాముఖ్యమైనటువంటి బంజారా క్రైస్తవులకు కూడా ఈ గొప్ప సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. కనుక ఈ సమయంలో ఈ క్రిస్మస్ వేడుకలో ఒక మాట ఏమిటి అంటే, పరలోక భూలోకము రెండు కలిసి సెలబ్రేట్ చేస్తున్నటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. అలాగే మన రాష్ట్రములో మన యొక్క డినామినేషన్కు అతీతంగా, డాక్ట్రిన్కు అతీతంగా మరి యునైటెడ్ క్రిస్మస్గా జరుపుకుంటున్నటువంటి ఈ సమయంలో దేవదూతలు కూడా మనతో కూడా వచ్చి ఆనందిస్తూ ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. మనం కూడా అందులో పాలిభాగస్తులుగా ఉంటూ ఉన్నాం. ఈనాటి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాటి క్రిస్మస్ ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్గా శాంతి సమాధానాలతో, ఆనంద సంతోషాలతో ప్రతి వ్యక్తిలో, ప్రతి కుటుంబంలో, ప్రతి సంఘములో, ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్రములో ప్రత్యేకమైన ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ క్రిస్మస్ శుభములు మనకందరికీ కలుగునుగాక.
Thank you sir. దయచేసి గమనించండి, మన మధ్యలో గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు విచ్చేసి ఉన్నారు. వారిని ఆహ్వానించడానికి మరి గౌరవ మంత్రులు శ్రీ మొహమ్మద్ అజరుద్దీన్ గారు ఉన్నారు. అదేవిధంగా శ్రీ పొంగులేటి శ్రీనివాస్ గారు ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. మరియు minority commission minority corporation chairman గారు శ్రీ దీపక్ జాన్ గారు ఉన్నారు. వారిని ఒకసారి మనము ఆహ్వానిస్తూ ఉన్నాము. వారు ఈ సమయంలో మరి ఆర్ఫన్ చిల్డ్రన్ వారిని వారితో కలిసి వారికి గిఫ్ట్స్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించండి. ముఖ్యమంత్రి గారు ప్రతిసారి కూడా ఈ యొక్క సంక్షేమం అనేది వారి యొక్క హృదయంలో ఉన్న గొప్ప ఆలోచన. అందరినీ కలుపుకొని అనాథ పిల్లలను కూడా వారితో కలిసి కూర్చొని వారితో సహవాసం చేసి వారిని కూడా ఒక మంచి మార్గంలో నడిపించాలని, వారికి విద్య ఇవ్వాలన్న ఆలోచనతో వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారిని మనం అభినందించుకుందాము. మన మధ్యలో మంత్రి వాకిటి శ్రీహరి గారు కూడా ఉన్నారు. వారిని బట్టి కూడా we really thank thank you thank you sir. మన మధ్యలో ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి అందరము లేచి ఒకసారి వారిని గౌరవపూర్వకంగా వారిని మనము చప్పట్లు కొడుతూ ఆహ్వానించుకుందాము. వారిని దయచేసి వారు వస్తూ ఉన్నారు. తెలంగాణ రథ సారథి అన్ని రంగాలలో తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించుటకు అకుంఠిత దీక్షతో, మొక్కవోని ధైర్యముతో ముందుకు సాగుతున్న గొప్ప నాయకుడు, ప్రజానాయకుడు. Is a daring, dashing and dynamic leader. కాబట్టి వారు అందరు కూడా చప్పట్లు కొట్టి వారిని అభినందిస్తాము. అన్ని రంగాలలో తెలంగాణను అభివృద్ధి చేయాలని వారు ఎంతగానో కృషి చేస్తూ ఉన్నారు. వారిని అభినందించండి, చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానించాలని మనం చేస్తున్నాం. దయచేసి అందరు కూర్చున్నట్లయితే ప్రారంభ ప్రార్థన చేయాలనేసి మన మధ్యలో ఉన్న ఫాదర్ ఎరువ బాలశౌరి గారు, vicar general arch diocese Hyderabad వారు ప్రార్థనలో మనకు ముందుకు నడిపిస్తారు. వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం.
కొద్దిసేపు దేవుని నామాన్ని స్మరించుకుంటూ మన ప్రార్థనలు ఆ దేవునికి సమర్పించుదాం. సకల సృష్టి కారకుడైన దేవా, మేమెంతో ఆనందముతో క్రీస్తు జయంతి వేడుకలను మా రాష్ట్ర ప్రభుత్వ సారథ్యములో జరుపుకోవడానికి అవకాశాన్ని దయచేసినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి పంపెను. క్రిస్మస్ ఒక ప్రేమ పండుగ కాబట్టి ప్రేమ స్వరూపులైన నీ కుమారుణ్ణి మా మధ్యలోనికి పంపి నీ ప్రేమను చాటినందుకు వందనాలు తెలియచేస్తున్నాం. ఓ దేవా, క్రీస్తు భగవానుడు ఒక కానుకగా ఈ భూమిపై అరుదించి మనిషిగా మా మధ్యలో జీవించి తన ప్రేమను కరుణను చాటారు.
ఈనాడు ఇమ్మానుయేలు దేవుడుగా మా మధ్యలో ఉదయించిన క్రీస్తు ప్రభు సందేశాన్ని మేమంతా స్వీకరించి వారిలో ఉన్నటువంటి సుగుణాలను అలవర్చుకొని ప్రేమ, శాంతి, సమాధానాలను నెలకొల్పేలా మమ్మల్ని ప్రేరేపించండి. నిర్భాగ్యులు, అభాగ్యులు, అనాథలను క్రీస్తు ప్రభు ప్రేమించిన విధముగా మేమంతా ప్రేమించేలా మమ్మల్ని దీవించండి. ప్రేమ, శాంతిని, సమాధానాన్ని దయచేసి క్రీస్తు కరుణను మా అందరిలో నెలకొల్పండి. మా సువిశేష సువిశాల భారతదేశాన్ని, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి. మా తెలంగాణ రాష్ట్రాన్ని దీవించండి. తెలంగాణ అభివృద్ధికై అహర్నిశలు శ్రమిస్తున్న మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారిని, వారి మంత్రివర్గ సహచరులను, ప్రభుత్వ యంత్రాంగాన్ని, అన్ని ప్రభుత్వ శాఖలను దీవించండి. తెలంగాణ ప్రజలందరూ మా ఈ ప్రభుత్వ నాయకత్వములో పాడి పంటలతో సుభిక్షంగా ఉంటూ సాధించుకున్న తెలంగాణను ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా మలుచుకునేలా దయచేయండి. ప్రభుత్వం తలపెట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతమై ప్రజలందరూ సుఖశాంతులతో జీవిస్తూ నిరంతరం క్రీస్తు ప్రభు తీసుకువచ్చిన ప్రేమ అనురాగాలతో జీవించేలా మమ్మందరినీ దీవించుమని క్రీస్తు ప్రభుని దివ్యనామమున వేడుకొనుచున్నాము. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్గ సభ్యులు, ప్రభుత్వ అధికారులు, రెవరెండ్ బిషప్స్, ఫాదర్స్, పాస్టర్స్ మరియు క్రైస్తవ సహోదరి సహోదరులు, దేవుడు మనిషిగా మారాడు. ఎందుకనా? మనిషిని దేవుడుగా మార్చాలని. పశువుల పాకలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జనించిన దైవ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుని జన్మదినాన.